ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు. పొద్దున్నే స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని మా ఊళ్ళో ఉన్న రామాలయానికి వెళ్ళాము. పూజారి గారు ఇంత పొద్దున్నే రారు. ఆయన వీలు ఉన్నప్పుడు వస్తారు, సుమారుగా తొమ్మిదికి తొమ్మిది పది అలా ఆ టైంలో. పొద్దున్నే అయితే మేము గుడికి వచ్చేసి బయట నుంచి స్వామివారికి దండం పెట్టుకుని, వినాయకుడికి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని, విఘ్నేశ్వరుడి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి, ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుని, గంగానమ్మ తల్లి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టుకుని, మా అబ్బాయికి ఆరోగ్యమును మనశ్శాంతిని ఇమ్మని భగవంతుడిని కోరుకుని ఇంటికి వచ్చేసాము.
ఈరోజు ఇడ్లీకి కొబ్బరి కారంను కొంచెం నెయ్యి వేసుకుని తింటున్నాం. చట్నీ చేయలేదు ఇంకా. కొబ్బరిని కొంచెం తురిగిన కొబ్బరిని వేయించి, ఎండుమిరపకాయలు వేయించి, కొంచెం చింతపండు ఉప్పు వేసి చేసిన కారం ఇది.
మా పొయ్యి దగ్గర వంటింటి కిటికీ దగ్గర నుంచి చూడండి జామ చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈ పచ్చదనం చూస్తా వంట చేసుకోవచ్చు. ఇది నెమలి పింఛన్ తోటకూర. ఇది చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది విత్తనం. అవే గింజలు పడి మొలుస్తూ ఉంటాయి.
ఒక్కచోట ఇలా మొలిసినాయి కదా, వీటిలో నుంచి రెండు మొక్కలు తీసా. చక్కగా వర్షం పడుతుంది సన్నగాను. ఇలాంటప్పుడే ఈ తోటకూర మొక్కలు తీసి విడిగా పెడితే బతుకుతాయి చక్కగా. వీటిని వేరే ప్లేస్లో పెడతాను. ఇక్కడ పెట్టేస్తున్నా, కొంచెం ఇక్కడ ఖాళీగా ఉందిలే అని. చాలా పెద్దగా మొక్కలు అవుతాయి ఇవి. వీటికి ప్లేసు కుదిరితే ఇలా పెట్టేసాను ఈజీగా. వాము ఆకును సిలోన్ బచ్చలి చూడండి ఎంత అందంగా ఉన్నాయో వానజల్లికి. ఎప్పటికప్పుడు అవే పైకి వస్తాయి, ఎండల్లో కొంచెం కుసించుకుపోయినా. ఇదేమో గోంగూర. నేను పెట్టిన మొక్కలు ఇక్కడ ఉన్నాయి. కొంచెం ఈ బచ్చలి మొక్కలు కొన్ని తీసేస్తా తర్వాత. సిలోన్ బచ్చల మొక్కలు మరీ దొడ్డంతా మొలిసినాయి. ఈ నెమలి పింఛన్ తోటకూర పెరగటానికి వీలుగా దీని చుట్టూ మొక్కలు తీసేస్తున్నా. ఇవన్నీ సిలోన్ బచ్చలేను, గింజలు పడి మొలుస్తాయి. వంగ పిందెలు అందంగా ఉన్నాయి కదా, చిన్న ఇత్తనమే ఇవి. ఇవి తెల్లగా ఉంటే అవి నల్లగా ఉన్నాయి. పొడవకాయలు ఇంకా పడలేదు. ఈ మొక్కల్లో తిరుగుతా తిప్పతీగ ఆకొకటి బుగ్గన పెట్టుకుంటున్నా. వర్షం పడిందిగా ఇంకా వీటిని కడగక్కర్లేదు. తులసి రెండు తులసి ఆకులును తిప్పతీగ ఆకు.
ఇవి రెండు రకాల మిర్చి విత్తనాలు నా ఫ్రెండ్ పంపించింది. రెండు కూడా చిన్న కాయలేను. ఇవి తెల్ల మిరపకాయలు. నాకు ఇక్కడ ఒక పెద్ద మొక్క ఉండేది, పోయింది. మళ్ళీ తను పంపించింది కాయలు. ఈ ఒక రకం కాయలు, పొట్టి కాయలే కానీ బాగా కారం ఉంటాయంట. ఈ రెండు రెండు కుండీల్లో గుర్తుగా పెడుతున్నా. ఇది పుదీనా పెట్టాను కుండీలో, దీంట్లో గుర్తుగా పెడుతున్నా. మొలిసాక నేను వేరే ప్లేస్లో పెడతాను. ఇందులోనేమో పొడవు కాయి, దీంట్లోనేమో పొట్టిది పెడతా. ఇది ఎర్ర తోటకూర మొక్క పెట్టా ఇందులో, దీంట్లోనే గుర్తుగా మొక్కలు మొలిసాక చూపిస్తా మీకు. వానజల్లు పడుతుందని ఇలాంటి పనులు చేస్తున్నా. దొడ్డంతా ఎక్కడ పడితే అక్కడ పొట్ల మొక్కలు మొలిసినాయి. ఇప్పుడు పడ్డ వానజల్లుకి మొక్కలు, పొట్ల మొక్కలు అందంగా ఉన్నాయి. నేను ఈ తీగని చెట్టుకి ఎక్కించడానికి ఇలా తాడు కట్టా. ఇది చిన్న ఉసిరి కాయల చెట్టు. ఒక కొమ్మకి కట్టి దాన్ని ఇక్కడ పుల్లబాతి దానికి కట్టాను. ఒకసారి ఎక్కిస్తే చక్కగా అదే అల్లుకుంటుంది. తర్వాత తాడు తెగిపోయినా ఈ కర్ర ఊడిపోయినా ఇబ్బంది ఉండదు. చాలా త్వరగా ఎక్కేస్తుంది ఇట్లా చినుకులు పడతా ఉంటే. చూసారా, ఇలా మట్టి బాగా నానుంది. నేను పుల్ల పాతడం కూడా నాకు తేలికయింది. దీన్ని చాలా జాగ్రత్తగా దీనికి ఎక్కిస్తాను. ఇలా పెట్టా.
నా ఛానల్లో చాలాసార్లు పెట్టాను పొట్ల మొక్కలును కాయలును. చాలా విపరీతంగా కాస్తాయి మాకు పొట్లకాయలు. దొడ్లో ఎక్కడో సాట రాలిపోయి పండి రాలిపోయిన కాయలు విత్తనాలు పడి అవే మొలుస్తాయి. నేను ఒక నాలుగైదేళ్ల నుంచి అసలు పొట్ల గింజ పెట్టట్లేదు. పండి రాలిపోయిన విత్తనాలే మొలుస్తున్నాయి. ఇక్కడ జామ మొక్క కాడ మొలిసింది ఒకటి. దీన్నేమో ఈ కొమ్మ వంచి జామ కొమ్మ వంచి కట్టాను పొట్ల తీగని. కలుపు మందుకి కలుపు మందు కొట్టడం వల్ల చూడండి గంజేరు కాడంతా వడిలిపోయింది. అవి అంత పెద్ద మొక్కలు కూడా పచ్చబడిపోయినాయి. ఇది ఇక్కడ ఈ కలబంద మీద ప్రతి సంవత్సరం కాకర తీగలను పొట్ల తీగలు పాకుతాయి. ఏమి పందిరి అవసరం లేకుండా చక్కగా దీని మీదే పాకి కాయలు కాస్తాయి. ఈ సంవత్సరం కూడా ఇయ్యే మొలిసినవి, నేను పెట్టలేదు. ఇది పొట్ల తీగ. నిరుడైతే నేతి బీర కూడా పాకి కాయలు కాసింది. అవి కూడా నా ఛానల్లో ఉన్నాయి వీడియోలు, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఎమ్మడి తిరిగేటప్పుడు ఈ జామ ఆకు లేత ఆకు నోట్లో వేసుకుని నవ్వులుతాను. పళ్ళకి మంచిది, నోరు కూడా మంచి సువాసన వస్తుంది. ఇవి పువ్వులు వచ్చి ఊడిపోయి పిందెలవుతున్నాయి జామ చెట్టు.